కొంత సమయం కేటాయిస్తాననిస్తాను నా వృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు సమాధానం చేసి పరిశుభ్ర పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి

వాహనాలను ఉపయోగించుట ఉపయోగించుట మరియు మరియు విడివిగా మొక్కలు నాటడం విడివిగా మొక్కలు నాటడం సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ లో మన ఆంధ్రప్రదేశ్ లో స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర భాగంగా మేము ఈ మార్కెట్ యార్డ్ అంతా మేము మా స్వహస్థాలతో క్లీన్ చేయడం జరిగింది ఇలాగే నేనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాగా పాటిస్తే మన స్వర్ణాంధ్ర మన ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుగా బాగా నీట్గా ఉంటుందని భావిస్తున్నాం స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి మూడవ శనివారం జరుపుకునే స్వచ్ఛ స్వర్ణాంధ్ర ప్రోగ్రాం భాగంగా ఇవాళ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇంకా గ్రీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం జరుగు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మార్కెట్ యార్డ్ అంతా కూడా అధ్యక్షుల వారి సహకారంతో ఇంకా సిబ్బంది అధికారుల సహకారంతో రానున్న రోజుల్లో కూడా మార్కెట్ని మంచి వాతావరణం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడానికి అడిగినట్టుగా మామూలు కృషి నమస్కారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈరోజు మదన్పల్లి మార్కెట్ యార్డ్లో ప్రతి నెలలో మూడవ శనివారము ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమము ఇక్కడున్న మార్కెట్ యార్డ్ సిబ్బంది మరియు స్టాఫ్ సెక్రటరీ గారు అందరూ కూడా దీంట్లో పాల్పంచుకొని ఈ సందేశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్కి మీ ద్వారా మీడియా ద్వారా వివిధ సోషల్ మీడియా ద్వారా పంపించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రజలకు ఏం చెప్తా ఉందంటే మీరు పరిశుభ్రంగా ఉండేట్లే మీ ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలా అలాగే ఎప్పుడైతే గ్రీనరీ మన చెట్లు పెంచుకుంటామో పొల్యూషన్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది ఆ చెట్లు పెంచడము సోలార్ విద్యుత్ వినియోగించడము అలాగే సోలార్ బైక్స్ కావచ్చు సోలార్ ఎలక్ట్రిసిటీ కావచ్చు సోలార్ కార్లు కావచ్చు అన్నిటి మీద మనము సోలార్ మీద డిపెండ్ అయితే అది కాలుష్యం ఉండదు కాబట్టి పొగ రాదు కాబట్టి కాలుష్య రహిత ఆంధ్రప్రదేశ్గా ఉంటుందని మనమందరూ తెలుసుకోవాలి దాన్నే పాటించాలని ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నాను ఇంకొకటి ఏమంటే మదన్పల్లి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు దీపావళికి సాంప్రదాయ ప్రకారంగా దీపావళి ముందు మన పూర్వీకులు ఎలా చేసుకునేవారంటే ఇంటి ఇల్లు బాగా నీటికి కడిగేసి ఆ రోజు సాయంత్రము దీపాలతో ఇంటి అలాగిన చేసి మిద్దిపైన కాంపౌండ్ల మీద గేట్ల మీద దీపాలు పెట్టేవాళ్ళు మట్టి ప్రమిదలతో అట్లా దీపావళి పెట్టి ఆ రోజు పూజలు చేసేవారు లక్ష్మీదేవికి మన ఇష్ట ఇష్టదైవాళ్ళకి ఇప్పుడు టపాసులు పెద్ద సాంప్రదాయం అయిపోయింది ఈ టపాసులు చిన్న కాడ నుంచి పెద్ద వరకు మన ఇంటి ముందర ఐదు ఫైవ్ థౌజండ్ బాగా మన ఇంటి ముందర ఐదు వందల షాట్లు మన ఇంటి ముందర ఇంత పెద్ద కుప్ప ఉండాలా చెత్త ఉండాలా అప్పుడు బాగా టపాసులు కాల్చేట్లు మనం పెద్దోళ్ళు అయినట్లు కాదు అందు ఎన్ని టపాసులు కాల్స్తామో ఎంత పెట్టుబడి పెడతామో టపాసుల మీద అంత ఎన్విరాన్మెంట్ మీరు చెడిపేసినట్లే తెలుసో తెలియకో మీ బిడ్డలకి మీరు అన్యాయం చేసినట్లే మీరు ఎంత ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ చేస్తారో అది ఫ్యూచర్లో మనకి మన బిడ్డలకి తగులుతానే ఉంటుంది శాపాలి వెనక్కిపోదు కాబట్టి ఈ టపాసులు కాల్చేది కూడా మ్యాక్సిమం తగ్గించుకోండి ఏదో చిన్నపిల్లలు పెడితే సూరత్లో బు బురుసులో పెట్టిచ్చేసి వాళ్ళు సాటిస్ఫై చేయండి ఈ టపాసులు ఆకాశాల పైకి వదిలేటివి కింద వదిలేటివి పగిలేటివి ఇవంతా వద్దు దయచేసి దీపాలు మట్టి ప్రమేదంతో దీపాలు పెట్టుకొని మనం ఆ విధంగా ముందుకు పోతే మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుంటుంది మన ఆంధ్రప్రదేశ్ చూసి మన రాష్ట్రం మన దేశం కూడా గర్వించే విధంగా మనం అందరూ ఈ ఈ రూట్లో ప్రయాణం చేయాలని ఈ స్థానం మిమ్మల్ని కోరుతున్నారు